Bigg Boss season 8 కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. మనం ఇంతకు ముందు ప్రోమోలో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ ఎంత కలర్ఫుల్ గా ఉండబోతుంది అనేది మనకు ఈజీగా అర్థమవుతుంది. ఈసారి లోగో కూడా చాలా కలర్ఫుల్ గా ఉంది. మనం ఆ లోగో కనుక కరెక్ట్ గా పరిశీలిస్తే దాదాపు 2 హౌసెస్ ఉన్నాయి. అందులో ఫస్ట్ హౌస్ 1, హౌస్ 2. హౌస్ 1 లో కొంతమంది కంటెస్టెంట్స్, హౌస్ 2 లో కొంతమంది కంటెస్టెంట్స్ ఉంటారు. అయితే వీళ్ళిద్దరికి ఒకే టైంలో గేమ్స్ అండ్ టాస్క్లు పెడతారు. ఈ హౌస్ ఈ గేమ్స్ లో పెట్టిన ఎవరైతే విన్ అవుతారో వాళ్ళని స్వాప్ చేసుకునే అవకాశం ఉందట. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కంటెస్టెంట్స్ కూడా ఉన్నారట. ఈ రకంగా చూసుకుంటే కంటెస్టెంట్స్ ఎంతమంది ఉంటారనే దాని మీద అయితే ఒక క్లారిటీ అయితే ఇప్పటి వరకు లేదు. దాదాపు మనం ప్రతిసారి చూసుకుంటే 20 మెంబర్స్ కంటెస్టెంట్స్ ఉంటారు బిగ్ బాస్ లో. కానీ ఈసారి 25, 26 వరకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ కంటెస్టెంట్స్ లిస్ట్ కూడా మనకి కొంతవరకు బయటకు వచ్చింది. నటి హేమ, సురేఖవాణి కూతురు, అలాగే విష్ణుప్రియ, రీతు చౌదరి, అమృత ప్రణయ్, కుమారి ఆంటీ, బర్రెలక్క, బంచిక్ బబ్లు, అలాగే యాదమరాజు, ఇలా కొంతమంది పేర్లు అయితే వినిపించాయి. ఇంకా మరి కొంతమంది ఫేమస్ సెలబ్రిటీస్ పేర్లు కూడా వినిపించాయి. ఓల్డ్ యాక్టర్ అలాగే హీరో అయిన వినోద్ కుమార్, అలాగే లవర్ బాయ్ అయిన అబ్బాస్, అలాగే the famous cricketer అయిన అంబటి రాయుడు కూడా ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 కి రాబోతున్నారనే ఒక టాక్ అయితే నడుస్తుంది. ప్రతి సీజన్ లాగా ఈసారి కూడా బిగ్ బాస్ సీజన్ 8 కి సంబంధించి హోస్టింగ్ అయితే నాగార్జున గారే చేస్తున్నారు. అయితే గత 5 సీజన్లు చూసుకుంటే నాగార్జున గారే హోస్ట్ గా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈ సీజన్ 8 కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ హోస్ట్ సైడ్ నుంచి అయితే ఉంది. ప్రతి సీజన్ కి దాదాపు 20 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకునే నాగార్జున గారు ఈ సీజన్ కి మనకు 30 కోట్లు తీసుకుంటున్నారనే సమాచారం అయితే వస్తుంది. మరి ఈ హౌస్ రెండు హౌసెస్ ని ఒకేసారి హోస్ట్ నాగార్జున గారు ఎలా రన్ చేస్తారు? సీజన్ 8 ఎలా ఉండబోతోంది? అలాగే సీజన్ 7 లాగానే ఉల్టా పుల్టా అవుతుందా లేకపోతే ఏమవుతుంది అనేది వేచి చూడాలి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.